Srikakulam జిల్లా మెళియాపుట్టి మండలం జలకలింగపురంలో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఉచిత వైద్య శిబిరం. Srikakulam urban development authority chairman గౌరవనీయులు కొరికానరవికుమార్ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని జలకలింగపురంలో దుక్క బాలరాజు ఆధ్వర్యంలో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపుతో పాటు ఉచిత వైద్య శిబిరాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమాన్ని జేమ్స్ హాస్పిటల్ వారి సహకారంతో ఏర్పాటు చేశారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో మొత్తం 260 మందికి ఓపీ సేవలు అందించగా 56 మంది రక్తదానం చేశారు. అలాగే కంటి పరీక్షలు, బీపీ, షుగర్ పరీక్షలతో పాటు ఇతర వైద్య సేవలను వైద్య సిబ్బంది అందించారు. ప్రజలకు అవసరమైన మందులను అధిక సంఖ్యలో ఉచితంగా పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొరికానరవికుమార్ జన్మదినాన్ని పురస్కరించుకుని కేక్ కట్ చేసి ఆయన చేసిన అనేక సేవలను ప్రజలకు వివరించారు. అనంతరం JaiKoricana, జై JaiKoricana అంటూ నినాదాలు చేస్తూ కూటమి నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో Janasena పార్టీ నాయకులు వసుంధర సర్పంచ్ సలానా అప్పలనాయుడు, AMC director Chintala Prashanth, Savara Ramamurthy, Lakshmipuram Kiran Kumar, TDP senior నాయకులు ఊర్లన వసంత్ కుమార్, బీజేపీ నాయకులు సలానా రాఘవరావు, నక్క వెంకటరావు, రాణా జనార్దనరావు, పత్రి మణికంఠ, కొల్లి వాసు, సవాలపురం చంటి, నల్లకాంతం చిన్నికృష్ణ, దొర విజయకుమార్, పిట్ట హరికృష్ణ, పిట్ట చంద్రశేఖర్, మధుసూదనరావు, మణిక శ్రీను, కొంచాడ శంకరరావు, రవ్వల దుర్యోధన, గొర్ల శ్రీను, కొత్తపల్లి యుగంధర్, రట్టి పాల్గుణరావు, రవ్వల రామకృష్ణ, వంజంగి రమేష్, గేదెల తవిటినాయుడు తదితరులు పాల్గొన్నారు.